జై శ్రీమన్నారాయణ.
అపరక్రియలు పూర్తి చేసుకొని భరత శత్రుఘ్నులు మంత్రి పురోహితాదులు అందరూ అయోధ్యా నగరానికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత భరతుడితోని శత్రుఘ్నుడంటూ ఉన్నాడు, భరతా, ఎవరికి బాధ కలిగినా దిక్కు ఎవరో, అందరికీ దిక్కు ఎవరో ఆ రామచంద్రుడిని సీతమ్మతో పాటు అడవికి పంపాడు రాజుగారు. అన్నా, రాముడంటే పితృభక్తి కలిగినటువంటి వాడు కనుక రామా అడవికి వెళ్ళు అనగానే వెళ్ళిపోయి ఉంటాడేమో. కానీ ప్రక్కన లక్ష్మణుడు ఉన్నాడు కదా అన్నా, మరి లక్ష్మణుడైనా నాన్నగారిని కాదని రాముడిని వనవాసము నుండి విడిపించి ఉండాల్సింది కదా అని శత్రుఘ్నుడు భరతుడితోని అంటూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి మంధర గూనిది వచ్చింది అనుకోకుండా. ఆభరణాలు వేసుకుంది, చందనాదులు పూసుకుంది. అక్కడ ప్రక్కన తూర్పు వైపున ఒక ద్వారముంటే అక్కడ నిలబడి ఉంది సంతోషంగా గూనిది. చాలా రకాల ఆభరణాలు ఒంటి నిండా వేసుకొని ఉండటము వల్ల ఆ గూనిది త్రాళ్లతో కట్టినటువంటి ఒక కోతి ఎట్లా ఉందో ఆ గూనిది మంధర కూడా అట్లాగే కనిపిస్తోంది. అక్కడ ఆ ద్వారం దగ్గర ఉన్నటువంటి ద్వారపాలకులు వెంటనే ఆ మంధరను పట్టుకొని శత్రుఘ్నుడి దగ్గరికి వచ్చి శత్రుఘ్నుడికి ఆ మంధరను ఇస్తూ ఇలా అంటూ ఉన్నారు ద్వారపాలకులు, ఓ శత్రుఘ్నా, యవతి వల్ల మన రామభద్రుడు అడవుల పాలయ్యాడో, యవతి వల్ల మహారాజు దశరథ మహారాజు మరణించారో, ఇదిగో ఆ క్రూరురాలు, ఆ పాపాత్మురాలు, ఇదిగో ఇదే ఈ గూనిదే. మీకు తోచినటువంటి దీనికి తగినటువంటి చేసిన తప్పుకు తగినటువంటి దండన విధించండి అంటూ ద్వారపాలకులు ఆ గూనిదానిని శత్రుఘ్నుడికి ఇవ్వగానే అప్పటిదాకా బాధలో ఉన్నటువంటి శత్రుఘ్నుడు ఒక్కసారిగా కోపముతోని గూనిదానిని పట్టుకొని ఈడ్చుకుంటూ వెడుతూ ఉన్నాడు మంధరని. అలా శత్రుఘ్నుడిలో ఉండేటటువంటి కోపాన్ని చూసి గూనిది ఒక్కసారిగా భవనమంతా దద్దరిల్లిపోయేటట్టుగా గట్టిగా ఏడ్చింది.
అంతే, ఆ ప్రక్కన గూనిదాని స్నేహితులు కూడా ఉన్నారు. శత్రుఘ్నుడిలో ఉండేటటువంటి కోపాన్ని చూసి ఆ స్నేహితులంతా ఎక్కడి వాళ్ళక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు పారిపోయి మళ్ళీ అందరూ ఒక చోట కలుసుకొని అందరూ అనుకుంటూ ఉన్నారు, ఇక మన చావు తప్పదు శత్రుఘ్నుడి చేతిలో, ఇక మనకి దిక్కు కౌసల్యమ్మనే, మనమంతా వెళ్ళి కౌసల్యమ్మనే ప్రార్థన చేద్దాము అని వారందరూ అటు వెడుతూ ఉన్నారు. ఇక శత్రుఘ్నుడేమో గూనిదానిని భూమి మీద పడవేసి ఈడ్చుకుంటూ వెడుతూ ఉంటే ఆ గూనిదాని ఆభరణాలన్నీ చిందర వందర అయిపోయి భవనమంతా కూడా పడిపోయి ఉన్నాయి. అప్పుడే అక్కడికి కైకమ్మ వచ్చింది. గూనిది బాగా ఏడుస్తుంటే కైకమ్మ వచ్చి విడిపించే ప్రయత్నం చేస్తుంది. అయినా శత్రుఘ్నుడు వదలలేదు. శత్రుఘ్నుడి కోపాన్ని చూసి కైకమ్మ కూడా భయపడిపోయి ఇక భరతుణ్ణే శరణు వేడింది, భరత నువ్వే కాపాడాలి అంటూ. వెంటనే భరతుడు శత్రుఘ్నుణ్ణి చూసి, శత్రుఘ్న అవధ్యాహ సర్వభూతానాం ప్రమదాహ క్షమ్యతాం ఇతి, స్త్రీలను చంపకూడదు నాయనా, క్షమించి వదిలేయి దాన్ని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీకృష్ణ.
శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.